నమస్తే మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి దాదాపుగా మనకు 2,79,556 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. 33 జిల్లాలకు సంబంధించినటువంటి అంత అప్లికేషన్ చూసుకున్నట్లయితే, అయితే ఒక్కసారి డిస్టిక్ వారీగా ఎన్ని రావచ్చు అనేటువంటిది ఒకసారి చెప్పండి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నాను. పీడిఎఫ్ అనేటువంటిది నేను కొద్దిగా జర్నీలో ఉన్నాను కాబట్టి చేయలేకపోయాను. దయచేసి మీరు మీ డిస్టిక్ వచ్చినప్పుడు మీరు రాసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆదిలాబాద్ అనేటువంటిది 9,569 దరఖాస్తులు రావడం అనేటువంటి జరిగింది. అది ఎస్జిటి కావచ్చు, అన్ని అప్లికేషన్లు కలిపి చెప్తున్నానండి నేను. మళ్ళీ మీరు ఏమడుగుతారంటే సబ్జెక్ట్ వారిగా చెప్పండి సార్ అని చెప్తూ ఉంటారు. దాదాపుగా అది సబ్జెక్ట్ వారిగా తెలిసినప్పుడు తప్పకుండా మీ అందరికీ అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. తర్వాత కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి 5,675 దరఖాస్తులు రావడం జరిగింది. మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి 8,262, అదేవిధంగా నిర్మల్ జిల్లాకు సంబంధించినటువంటి 6,035, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి 13,160, అదేవిధంగా జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి 7,729, అదేవిధంగా పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి 4,250, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి 2,820, చాలా తక్కువ అయితే వచ్చాయండి. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెంకు సంబంధించినటువంటి 10,219, మహబూబాబాద్కు సంబంధించినటువంటి 7,717, అదేవిధంగా వరంగల్కు సంబంధించినటువంటిది 6,355, హన్మకొండకు సంబంధించినటువంటి 5,560, కరీంనగర్కి సంబంధించినటువంటి 6,990, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటిది 4,853, అదేవిధంగా కామారెడ్డికి సంబంధించింది 9,953, సంగారెడ్డికి సంబంధించింది 10,569, మెదక్కు సంబంధించినటువంటిది 6,799, సిద్దిపేటకు సంబంధించినటువంటి 11,021, అదేవిధంగా జనగాం జిల్లాకు సంబంధించింది 3,100, మేడ్చల్కి సంబంధించినటువంటిది 2,265, హైదరాబాద్ హయ్యెస్ట్ వచ్చాయండి, 27,027 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. అదేవిధంగా రంగారెడ్డికి సంబంధించింది 9,989, వికారాబాద్కి సంబంధించినటువంటి 12,856, మహబూబ్ నగర్కి సంబంధించినటువంటి 8,490, అదేవిధంగా జోగులాంబ గద్వాల డిస్టిక్కి సంబంధించినటువంటిది కూడా 8,490, అదేవిధంగా వనపర్తికి సంబంధించినటువంటిది 6,279, నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి 10,651, నల్గొండకు సంబంధించినటువంటి 15,610, సూర్యాపేటకు సంబంధించినటువంటిది 11,907, ఖమ్మంకు సంబంధించినటువంటిది 12,970, ములుగు జిల్లాకు 2,908, నారాయణపేట జిల్లాకు సంబంధించినటువంటిది 6,492, అదేవిధంగా యాదాద్రి భువనగిరికి సంబంధించినటువంటి 4,398. ఈ మొత్తం కలిపితే 2,79,556 దరఖాస్తులు అయితే రావడం అనేటువంటి జరిగింది. అయితే చాలామంది సబ్జెక్టు వారిగా అడుగుతూ ఉన్నారు. సబ్జెక్టు వారిగా తెలిసిన వెంబడి తప్పకుండా వీడియో చేస్తాను. ఈ 33 జిల్లాల దరఖాస్తులు అనేటువంటిది తెలవడం జరిగింది. సబ్జెక్టు వారిగా తెలిస్తే పోటీ ఎంత అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఈరోజు పేపర్లో ఆవరేజ్గా ఒక పోస్టుకు 25 మంది అని ఇచ్చారు. ఒక పోస్టుకు 25 మంది సారా అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కో రకంగా ఉంటుందండి. ఇప్పుడు హైదరాబాద్లో 27,000 మంది అప్లై చేసుకున్నారు. అదే రకంగా జనగామలో 3,100 మంది పోటీ అంటే దరఖాస్తు చేసుకున్నారు. అంటే 25 మందే ఉంటారా అంటే ఉంటారండి. కాకపోతే పేపర్ వాళ్ళు ఆవరేజ్గా మనం సంఖ్యను బట్టి వాళ్ళు ఆవరేజ్గా తీసి 1:25 అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే హెవీ కాంపిటీషన్ అనేటువంటిది ఉంది. కాబట్టి ప్రిపరేషన్ ప్లాన్ అయితే తప్పకుండా మీరు ఈ 25 డేస్ నుంచి 30 డేస్ వరకు ఉన్నటువంటి ఈ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకండి. తప్పకుండా మీరు ఎక్కడైతే డల్గా ఉన్నారో, అంటే ఎక్కడైతే వీక్ ఉన్నారో సబ్జెక్ట్లో, ఆ సబ్జెక్ట్ను స్ట్రెంగ్తెన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి. ఎందుకంటే ఆ యాప్ కొనుక్కోండి, ఈ యాప్ కొనుక్కోండి, మా పరీక్షలు బాగున్నాయి, మీ పరీక్షలు బాగున్నాయి అని ఇలా చెప్పుకుంటా వాళ్ళ యాప్స్ గురించి చెప్పుకుంటా మీకు టైం వేస్ట్ చేస్తారండి. అలా కాకుండా తప్పకుండా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు తప్పకుండా ఫాలో చేస్తారని, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ అయితే మెటీరియల్ కూడా మన గ్రూపుల్లో మీకు సెండ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా వాటిని వినియోగించుకోండి. తప్పకుండా డిఎస్సికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీ అందరికీ అయితే అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.